Hi guys, welcome back to our channel Local Boy Raju. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్క పొంటి లైక్ బటన్ నొక్కండి. మన వీడియోస్ మీకు నోటిఫికేషన్లు ఇట్లా రావాలనుకుంటే అదే పక్కకు గంట సింబల్ ఉంటాయి, గంట సింబల్ నొక్కండి. కొన్ని స్టాక్ అయితే మనకైతే రావడం జరిగింది. ఇప్పుడు సామ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే ఎక్కువ.
Welcome to our channel Local Boy Raju. ఇప్పుడు మన ముందుకైతే కొన్ని వెహికల్స్ వచ్చాయండి. మొన్న తెచ్చినలో స్టాక్లో ఒక 12-15 బండ్ల దాకా అమ్ముడు పోయాయి. ప్రజెంట్ అయితే ఉన్న వెహికల్స్ ఇవే అండి. ఇప్పుడు హీరో వెహికల్స్ కానీ ఇంకా పోతే హోండా వెహికల్స్ ఒక 2-3 ఉన్నాయి అంతే. యూనికార్న్ కావాలని చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు మన ముందటికి యూనికార్న్ కూడా అతి తక్కువ రేట్లలో వచ్చిందండి. బండి అన్ని ఆల్ కండిషన్లోనే ఉన్నాయి. ఒకసారి మీరు ఏమన్నా చేయించుకోవాలనుకుంటే మైనర్ రిపేర్స్ మాత్రమే చేయించుకోవాల్సి ఉంటుంది. ఇంజన్ పరంగానైతే ఎలాంటి ప్రాబ్లం లేదు ప్రజెంట్ ఉన్న వెహికల్స్లలో. మేము ఏదైనా ఉందంటే ముందే చెప్తాం, వచ్చిన కస్టమర్కైనా లేకుంటే మేము వీడియోలో అయినా ఎలానైనా ముందే చెప్తాం. మా దగ్గర ఏపీ వెహికల్స్ అవి కూడా అంటే 2010, 2011, 2012 మోడల్ వెహికల్స్ ఓనర్ సహకరించి వస్తేనే పేపర్లు మారుతాయండి. మీరు ఎక్కడెక్కడి నుంచో రాకండి దయచేసి. టీఎస్ వెహికల్ ఏది ఉన్నా కానీ పేపర్లు అనేటివి చేంజ్ అవుతాయి. మీరు దాని విషయంలో వాటికి ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు అంత దూరం నుంచి వచ్చి ఏపీ 2009-8 మోడల్ రిజిస్ట్రేషన్ కావాలంటే అవి అయితలేవండి, ఆ చట్టమే లేదు, దానికి మేము బాధ్యులం కాము. ఒకవేళ ఓనరు సహకరించి మేము ఓనర్ నెంబర్ కూడా ఇస్తాం, అన్ని విధాలుగా చూసుకుంటాం. ఎందుకంటే మేము తీసుకునేది పెద్ద పెద్ద లాభాలు అయితే ఏమి ఉండవు. మీరు మెయిన్ థింగ్ ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే మేము చెప్పే రేట్లలో 10,000 5,000 డిస్కౌంట్లు అయితే ఉన్నాయండి. మ్యాక్సిమం 2-3 వేల రూపాయలు తక్కువ అవుతాయి మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా. ఇప్పుడు మనం వెహికల్స్లలోకి వచ్చినట్టయితే హీరో స్ప్లెండర్ ప్లస్ అండి. ముందుగా మన ముందు వచ్చిన వెహికల్. దీనికి సీట్ కవర్, ట్యాంక్ కవర్ రెండు వేసుకోవాలి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నదండి. ఇది మనకు 22,000 రూపాయలకు ఉన్నదండి. ఇది మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత 20,000 లోపే వస్తుంది ఈ వెహికల్ అనేది. ఇది 2012 మోడల్ వెహికల్ అండి ఈ వెహికల్. ఇంకొక బండి వచ్చేసి హోండా సిబి యూనికార్న్ వెహికల్. ఇది 160 cc, sorry ఇది హోండా సిబి యూనికార్న్ అండి, 160 cc vehicle ఇది. ఇది సెల్ఫ్ కండిషన్లో ప్రజెంట్ లేదు, బ్యాటరీ వేసుకుంటే లేస్తుందండి. ఇంకొక ప్రాబ్లం వచ్చేసి బండికి సైడ్ స్టాండ్ లేదండి, సైడ్ స్టాండ్ అనేది అయితే లేదు అంతే. ఈ రెండు ప్రాబ్లం ఉన్నాయి వెహికల్కి, అంతకు మించి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. నార్మల్ వెనక రెండు ఇండికేటర్ లేవు, అది మైనర్ రిపేర్ అండి. మేజర్ అయితే దీనికి వచ్చేసి సైడ్ స్టాండ్ ఒకటి, బ్యాటరీ ఒకటి అండి. ఇది హోండా సిబి యూనికార్న్ 2017 మోడల్. దీని రేట్ వచ్చేసి 38,000 రూపాయలు ఉన్నది. ఈ పేపర్లు మారుతాయి, ఎక్కడికంటే అక్కడ సీసీ వస్తుంది. ఇది పెద్దపల్లి రిజిస్ట్రేషన్ బండి అండి, TS 22. ఇది దీనికి ఓనర్ నెంబర్ కూడా ఇస్తాం, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో గ్లామర్. ఇది 2012 11 మోడల్ అండి ఈ వెహికల్. ఇది ఫుల్ ఇంజన్ చేసి ఉన్నది బండి, షోరూంలో ఇంజన్ చేసి ఉంది. దీనికి ప్రాబ్లమ్స్ వచ్చేటి అంటే ఒక బ్యాటరీ వేసుకోవాలండి అంతే. ఇక టైర్ల గురించి అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు లైవ్లో చూసినా సరిపోతుంది, లేదంటే యూట్యూబ్లో జూమ్ చేసి చూసుకున్నా కానీ మీకు టైర్లు ఏ విధంగా ఉన్నాయనేది తెలుస్తుంది. మా టైర్లు అనేటివి మైనర్ రిపేర్ కిందకే వస్తాయండి. ఇంజన్ ఒకటే మేజర్ దానికి వస్తుంది. ఇంకోటి అవుట్లుక్, బండి అవుట్లుక్ అనేది. ఇది హీరో గ్లామర్ 2012 మోడల్. ఈ బండి రేట్ వచ్చేసి 25,000 రూపాయలు ఉన్నాయండి. ఇక్కడికి వచ్చినాక నెగోషియబుల్ అవుతుంది కంపల్సరీగా. ఇది AP 15 అండి, ఇది AP 15 vehicle. ఇంకొక బండి వచ్చేసి అది హోండా సిబి షైన్ అండి. ఇది TS 25 vehicle. ఇది మా భూపాలపల్లి డిస్టిక్దే. దీని ఫ్రంట్ టైర్ అనేది పూర్తిగా వాంటెడ్లోనే ఉంది. మీరు ఒకవేళ ఇక్కడ తీసుకోవాలన్నా కానీ వెంటనే వేయించుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా బండి ఇంజన్ చేసే ఉన్నది. మేము ఇంజన్ చేయని బండ్లకు మ్యాక్సిమం ఇంజన్ చేయలేదనే చెప్తాం. ఇంజన్ చేసి తప్పకుండా ఉన్న వెహికల్స్కి ఇంజన్ చేసిందనే చెప్తాం. ఈ వెహికల్ వచ్చేసి మనకు 2016 మోడల్ అండి, 29,000 రూపాయలు ఉంది. జస్ట్ 29,000 రూపాయలు. మనకు 30,000 రూపాయలు 2016 వెహికల్ దొరకడం అంటే మీకు ఎక్కడైనా మీరు ఏదైనా అడగండి దొరకదు మ్యాక్సిమం. మీరు ఎక్కడన్నా తెలుసుకున్నా నో ప్రాబ్లం కన్సల్టెన్సీలలో. ఇది 2016 మోడల్. ఈ వెహికల్ రేట్ వచ్చేసి మనకి 29,000 రూపాయలు ఉంది. దీనికి ఒక బ్యాటరీ ఉన్న ఫ్రంట్ టైర్ అనేది పడుతుందండి. ఒక ఇండికేటర్ ఇదంటే మైనర్ రిపేరే. అవుట్లుక్ కూడా చాలా బాగుందండి. అది ఈ బండి కండిషన్ ఎక్సలెంట్. ఇంజన్ పరంగానైతే ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఇంకొక బండి వచ్చేసి హీరో ఎక్స్ట్రీమ్ అండి. ఇది ఫుల్ ఇంజన్ అయిందండి. ఇదివరకే వచ్చింది వెహికల్, కాకపోతే దీన్ని ఫుల్ ఇంజన్ చేయండి అమ్మద్దు అన్నట్టుగానే దీన్ని పక్కకు పెట్టి ఇంజన్ చేయించినామండి. చేపించి ఆల్మోస్ట్ 3 days అవుతుంది అంతే. ఇది కొంచెం హెవీగా ఉండడం వల్ల మేము మా గోదాంలో పెట్టడం, అంటే గోదాంలో అంటే నార్మల్గా మెకానిక్ షాప్లో ఉంచినామండి అక్కడనే. ఇది సీల్ టైర్లు ఉన్నది, అయ్యగారు యూజ్ చేసిన బండి. మీకు ఎక్కడికంటే అక్కడికి పేపర్లు సీసీ వస్తుంది. నెట్ వెహికల్ ఇది, ఫైనాన్స్ ఎలాంటిది లేదు. దీని ప్రాబ్లం వచ్చేసి బ్యాటరీ సెల్ఫ్ లేసింది ఇది వరకు, పక్కకు పెట్టడం వల్ల బ్యాటరీ డౌన్ అయిందండి అంతే. దీన్ని అంతకుమించి చెప్పడానికి కూడా ఏం లేదు. ఎక్సలెంట్ ఉంది. డబల్ డిస్క్ వస్తుంది బండి మీకు. ఎక్స్ట్రీమ్ వెహికల్ ఇది. 50 బిలోనే ఉంటుంది మైలేజ్. ఇంత పెద్ద బండ్లు కొన్నాక మీరు మైలేజ్ల గురించి అయితే ఆలోచించొద్దండి అసలే. ఇది ఉన్న కాడికైనా కొంచెం రాజాగానే ఉంచుతాయి వెహికల్స్. బుల్లెట్ బండి కొని నాకు మైలేజ్ కావాలంటే రాదు అట్లా అండి, ఆ విధంగా. ఇంకొకటి సిబి షైన్ అండి. ఇది మన దగ్గర దీని కలర్ మైనస్ వల్ల బాగా రోజులు అవుతుంది కానీ అంతేగాని లేదంటే ఈ షైన్ బండి అనేది అసలు మనకు 2014 మోడల్ 25,000 ఈ బండి ఆగుడు అనేది అసాధ్యమైన ముచ్చట నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్లో. ఇది engine condition okay, self condition okay, అన్ని విధాలు ఓకే, కానీ కలర్ మైనస్ చెప్పిన వైట్ కలర్ ఉన్నది. దీని అవుట్లుక్ వల్ల ఎవరు తీసుకోవడం లేదు ఈ బండి ప్రజెంట్ వెహికల్ని. ఇది 2014 మోడలు, 25,000 రూపాయలు ఉన్నదండి. ఇక్కడికి వచ్చినాక డిస్కౌంట్ వస్తుంది, కానీ 20 మీదనే వస్తుంది. దీని మీద ఒక 1000 రూపాయలు చలానా కూడా ఉన్నదండి. అది ఎవరు కొన్నా కానీ ఆ రేట్లో మైనస్ చేసి ఇస్తాం మేము. ఇది ఫుల్ ఇంజన్ చేసి ఉన్నది, పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నదండి బండి. అది మేము ఇదివరకు 2014 మోడల్ షైన్లు బాగా నీట్గా ఉంటే 28-30 వేల రూపాయలకు కూడా అమ్మినాం. కాకపోతే దీని కలర్ మైనస్ వల్లనే 25,000 ఉన్నది. ఇంకా కొద్దిగా తక్కువ అవుతుందండి. మీరు ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు. ఇది టీఎస్ వెహికల్ అండి, ఈ నెట్ వెహికల్. ఇంకొక బండి వచ్చేసి హీరో ప్యాషన్ ప్లస్ అండి. ఇది కూడా ఫుల్ ఇంజన్ చేయించినాం అండి, మేము చేయించినాం ఈ వెహికల్కి. ఈ అంటే ఇంజన్లో రాకరామ్స్ కానీ, వాల్స్ కానీ, వాల్ గైడ్లు, టైమింగ్ చైన్లు ఇవన్నీ కొత్తగా చేయించినాం అండి. ఇది మీరు ఒకవేళ ఈ బండి పర్చేస్ చేస్తే ఒక 1-2 డేస్ మట్టుకి కంపల్సరీగా కొంచెం నిమ్మలంగానే తిరగాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఇంజన్ చేసిన తర్వాత వాల్స్ కానీ పిస్టిన్ కానీ మొత్తం ఫ్రీ కావాలంటే మళ్ళీ కొత్తవి వాడడం వల్ల అవి కొంచెం టైట్గా ఉంటాయి. అవి కొంచెం లూజ్గా అంతసేపు కొంచెం లోడ్ పడకుండా తిరగాలి. ఒక సింగిల్ మ్యాన్ ఓ 40-50 స్పీడ్తో తిరగాలండి. దీనికి వచ్చేసి టైర్ అంటే కామన్, నేను చెప్పదలుచుకోలేదు. ఇంజన్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. అవుట్లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉందండి. ఒక ముసలాయన వాడిన వెహికలే. ఈ బండి 2011 మోడల్ అండి. ప్రజెంట్ మనకు 23,000 రూపాయలకు ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ కొద్దిగా అంటే కొద్దిగా అవుతుందండి. ఇంకోటి హీరో ప్యాషన్ ప్రో అండి ఈ వెహికల్. ఇది హీరో ప్యాషన్ ప్రో ఈ వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్ కూడా బోర్ చేయించినాం అండి, ఇంజన్ చేపించలేదు. ఎందుకంటే ఇంజన్ పోలేదు బండి, ఓన్లీ బోరు, వైట్ స్మోక్ రావడం జరిగింది. దానివల్ల బోర్ చేయించిన వెహికల్. ఇది ఒక వైజర్ వేసుకోవాలండి, వైజర్ కలర్ షేడ్ అయింది అంతే. పూర్తిగా అవుట్లుక్ అంతా సూపర్ అంటే సూపర్ ఉందండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది 2012 మోడల్ అండి. ఇది కూడా మనకి 23,000 రూపాయలకు ఉంది. ఒక వైజర్ వేసుకోవాల్సి ఉంటుందండి కంపల్సరీగా. ఒకవేళ మీరు వేసి అంటే వేసిస్తాం, అదేం లేదు. ఈ వైజర్కి ఎంత ఉంటుందండి, మహా అంటే 400, 350, 450, 500 లోపే ఉంటుంది. కాకపోతే ఇది వేయడం వల్ల మొత్తం బండి అంతా మారిపోతుందండి అంతే. ఇంకోటి హీరో స్ప్లెండర్ ప్లస్ అండి ఈ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి 2010 మోడల్ అనుకుంటా, 10 11 సంథింగ్. ఇది 18,000 ఉంది. బోర్ చేయించిండు కస్టమరే, మనం చేపించలేదు. ప్రజెంట్ అయితే పర్ఫెక్ట్ కండిషన్ ఉన్నది. దీనికి ప్రాబ్లం వచ్చేసి ఒక ఇండికేటర్లు అంటే మేము వేస్తాం కానీ ఒక ట్యాంక్ కవరు మన సైలెన్సర్ చిన్న హోల్ పడ్డది, అదొకటి చేపించుకోవాలండి వెల్డింగ్. 18,000 రూపాయలు ఉంది మనకు. ఇక్కడికి వచ్చిన తర్వాత బండి నడిపిన తర్వాత నెగోషియబుల్ అనేది ఉంటుందండి కంపల్సరీ. ఇంకొక బండి వచ్చేసి ఇది 2000, ఇది 2012 మోడలు, మనకు 18,000 రూపాయలకు ఉన్నదండి. ఇది ఎందుకు 18 అంటే ఒక 6-7 నెలల తర్వాత కంపల్సరీగా బోర్ చేయించుకోవాల్సి వస్తుంది. మీకు అంటే నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్లో అయితే కంపల్సరీగా ఒక 6 మంత్స్ 1 month ఒక 10 మంత్స్ తర్వాత బోర్ చేయించుకోవాల్సి వస్తుంది. 12 మోడల్ 18,000 రూపాయలు ఉంది. యాజ్ యూజువల్ అంత పర్ఫెక్ట్ కండిషన్లు ఉంటే బండికి 25,000 చెప్తాం మేమే. మేము కొనడం కూడా ఎక్కువనే కొంటాం. కొద్దిగా బోర్ ప్రాబ్లం ఉన్నదని నేను తక్కువ తీసుకున్నా కాబట్టి తక్కువ చెప్తున్నా, 18,000 రూపాయలు ఉంది. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో స్ప్లెండర్ ప్లస్ అండి. ఇది 2011 మోడలు. దీనికి మైనర్ రిపేర్స్ అంటే ఒకటి ముందు మడిగారు వేసుకోవాలి, ఇక టైర్ అంటే కామను. ఇది కూడా ఇంజన్ 50 అంటే బోర్ వచ్చేసి చేపించిల్లంట, కాకపోతే ఎందుకో మరి 50% ఉంది నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్లో బండి. ఇది కూడా 18,000 రూపాయలు ఉందండి. ఇది 2012 11 ఆ మోడలే. ఇది కూడా ఇది హీరో, అది హీరో అంటే ఇది కొంచెం ఇదేంటంటే లేటెస్ట్ మోడల్ అండి. ఇది 2012 ఎండింగ్, ఇది 2012 స్టార్టింగ్ అంతే. ఇంకొక బండి వచ్చి హీరో ప్యాషన్ ప్రో అండి. ఈ వెహికల్ ఇది అలై వీల్ వెహికల్. మనకు 16,000 రూపాయలకు ఉన్నదండి బండి. బోర్ చేయించున్నది బండి. దీని మైనర్ రిపేర్స్ అంటే ఒకటి మీటర్ పగిలింది, ఇంకొకటి వచ్చేసి వెనక మడగారు కొంచెం బెండ్ అయిందండి. ఇది అవుట్లుక్ అంతంత మాత్రానే ఉన్నది. 16,000 రూపాయలు ఉన్నది. మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత బండి నడుపుకున్నాక నేను అటో ఇటో చేస్తా, 15,000 లోపే ఇస్తా అండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వెహికల్స్ మళ్ళీ ఒకసారి నేను రివీల్ చేస్తా చూసుకోండి. 16,000, 18,000, 18,000, 18,000, 23,000, 23,000, 25,000, 35,000, 29,000, 25,000, 38,000. 2017 మోడల్. ఈ బండి వచ్చేసి 23,000. ఇది 2012 మోడల్ వెహికల్ అండి. ఇప్పుడు ఇంకో ఒకటి మొన్న పెట్టిన 2020 మోడల్స్లలో ఈ ఒక్క వెహికల్ మిగిలిందండి. ఇంకొక వెహికల్ అమ్ముడు పోయింది నిన్ననే. ఈ వెహికల్ వచ్చేసి 2020 మోడల్ అండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి 45,000 ఉంది. బండికి రిపేర్ అనేది అయితే ప్రజెంట్ ఏం లేదు. ఫ్యూయల్ పంప్ కొత్తది వేయించినాం మేమే. బండి ఇంజన్ పరంగా కూడా పర్ఫెక్ట్ కండిషన్లోనే ఉంది. ఇది మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత టెస్ట్ డ్రైవ్ చేసుకొని రేట్ అనేది బార్గెనింగ్ ఉంటుంది, చూసుకోవచ్చు. పేపర్లు అన్ని విధాలుగా చూసుకోవచ్చు అండి. ఇంకా లోపల వెహికల్స్ అయితే నార్మల్గా Hero Passion Plus, Honda Shine, Glamour, HF Deluxe ఒకటి, టీవీఎస్ స్పోర్ట్ ఒకటి, సుజుకి హయాత్ అనేటి ఇవన్నీ ఉన్నాయండి. అవి ఆల్మోస్ట్ 18,000, 19,000, 20,000, 22,000 రూపాయలు ఆ రేంజే ఉంటాయి. హెచ్ఎఫ్ డిలక్స్ ఒకటి మీకు ఇదివరకు నేను చూపెట్టిన ఇదివరకు ఉన్న వీడియోలో, అది 2014 మోడలు, 28,000 రూపాయలు ఉన్నదండి. మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఓకే, ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి. మేము పెట్టిన ప్రతి వీడియోను ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు అండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ కనుక మీకు ఎవ్రీడే రావాలనుకుంటే మా బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి, వస్తాయి. ఒక లైక్ మాత్రం మర్చిపోకండి. అలానే మా లొకేషన్ అనేది భూపాలపల్లి డిస్టిక్ అండి. మాది జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కొత్తగా అయింది మన తెలంగాణ వచ్చిన తర్వాత. ఆ భూపాలపల్లి డిస్టిక్లో కాటారం మండలం అండి. కాటారం విలేజ్ కూడా కాటారమే. అందులో మహాదేవ్పూర్ రూట్కు ఉంటుందండి మన వెహికల్, మన షాప్ అనేది శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది. నా నెంబర్ అనేది మీకు స్క్రీన్ పైన అప్డేట్ చేస్తామండి ఎవ్రీ వీడియోలో. చూసి దయచేసి మెసేజ్ చేయండి, ఫోన్లో అయితే చేయకండి. స్వామి శరణం.